Naga Chaitanya, Sai Pallavi hero హీరోయిన్లుగా చందు మొండేటి దర్శకత్వం వహించిన చిత్రం తండేల్. అల్లు అరవింద్ సమర్పణలో బన్నీ వాసు, Geetha arts బ్యానర్లో ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. ఆ అంచనాలను ప్రమోషనల్ కంటెంట్ ఇంకా పెంచింది. ఇక భారీ అంచనాల మధ్య ఈ రోజు ప్రేక్షకుల ముందుకొచ్చిన తండేల్ రాజు హిట్ కొట్టాడా? చూసేద్దాం. ఉత్తరాంధ్రలో జరిగిన యథార్థ సంఘటనను ఆధారంగా చేసుకుని దర్శకుడు చందు మొండేటి ఎంచుకున్న పాయింట్ బాగుంది. స్టోరీ పాయింట్ చుట్టూ రాసుకున్న లవ్ ట్రాక్ సినిమాకు ప్రాణంలా నిలిచింది. కానీ కథ చెప్పడంలోని సాగదీత, విసిగించేలా కొన్ని సీన్లు పంటి కింద రాయిలా అనిపిస్తాయి. ఇక సాయి పల్లవి, నాగచైతన్యలపై నమ్మకంతో మిగతా క్యారెక్టర్లకు బి గ్రేడ్ యాక్టర్లను ఎంచుకోవడం వల్ల సినిమాకు రావాల్సిన ఫీల్, స్టేటస్ మిస్ అయిందనే ఫీలింగ్ కలుగుతుంది. సాయి పల్లవి పెళ్లి చేసుకోవాలనుకున్న వ్యక్తి పాపులర్ యాక్టర్ కాకపోవడం వల్ల మూవీకి కనెక్టివిటీ మిస్ అయిందనిపిస్తుంది. కాకపోతే సాయి పల్లవి చైతు కోసం రాసుకున్న సన్నివేశాలు ఫస్ట్ హాఫ్ కు ప్లస్ పాయింట్ గా మారాయి. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే పాకిస్తాన్ ఎపిసోడ్ విషయంలో స్క్రిప్ట్ పరంగా చాలా లోపాలు కనిపించాయి. సినిమాటిక్ లిబర్టీ ఎక్కువగా తీసుకోవడం వల్ల కథలో ఉండే ఇంటెన్సిటీ, జెన్యూనిటీ తేలిపోయింది. ఇక సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్లు ఎమోషన్స్ ను బ్రేక్ చేశాయనిపిస్తుంది. ఇలాంటి లోపాలన్నింటినీ సాయి పల్లవి తన పర్ఫార్మెన్స్, ప్రెజెన్స్ తో సరిదిద్దిందనే చెప్పొచ్చు. ఇక కీలక సన్నివేశాల్లో ముఖ్యంగా ప్రీ క్లైమాక్స్ నుంచి వచ్చే కొన్ని ఎపిసోడ్స్ లో నాగచైతన్య యాక్టింగ్ హైలైట్ గా అనిపిస్తుంది. కొన్ని సీన్లు సాగదీసినట్టు, మరికొన్ని సీన్లు ఎమోషనల్ ఉండటంతో మిక్స్డ్ ఫీలింగ్స్ తో ఎట్టకేలకు సినిమా ముగిసిందనే ఫీలింగ్ కలుగుతుంది. తండేల్ సినిమాను ఆద్యంతం సాయి పల్లవి ఒక మెట్టు ఎక్కించే ప్రయత్నం చేసింది. కథపరంగా ఉన్న కొన్ని లోపాలను కూడా తన పర్ఫార్మెన్స్ తో కనిపించకుండా చేసేలా నటించింది. సత్య పాత్రలో జీవించిందనే చెప్పాలి. చాలా సన్నివేశాల్లో ఉద్వేగభరితమైన నటనతో ప్రేక్షకుడికి కంటినీరు తెప్పించే విధంగా చేస్తుంది. నాగచైతన్య విషయానికి వస్తే తన కెరీర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. రాజు పాత్రను ఓన్ చేసుకుని నటించిన విధానం చాలా బాగుంది. యాక్షన్, ఎమోషన్స్, లవ్ ట్రాక్ లో చైతు, సాయి పల్లవి జోడీ ఇరగదీసిందనే చెప్పొచ్చు. ఇక సాంకేతిక విభాగాల పనితీరు విషయానికి వస్తే ఈ సినిమాకు cinematography, music, art work special attraction. చాలా చోట్ల పేలవమైన సన్నివేశాలకు దేవిశ్రీ ప్రసాద్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో బాగా ఎలివేట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. పాటలు సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్లాయి. పోర్టు సీన్లు, సముద్రం మీద సన్నివేశాలు, పాకిస్తాన్ వాఘా బోర్డర్ సీన్లను సినిమాటోగ్రాఫర్ శ్యామ్ దత్ బాగా చిత్రీకరించారు. నాగేంద్ర ఆర్ట్ వర్క్ బాగుంది. బన్నీవాసు అనుసరించిన నిర్మాణ విలువలు క్లాస్గా ఉన్నాయి. జాలర్ల కుటుంబాల్లో ఉండే వెతలు, సాధక బాధకాల బ్యాక్డ్రాప్తో ఎమోషనల్ లవ్ స్టోరీ, దేశభక్తి అంశాలను కలిపి రూపొందించిన చిత్రం తండేల్.
నటీనటుల పర్ఫార్మెన్స్ ఈ సినిమాను నిలబెట్టిందనే చెప్పాలి. సాయి పల్లవి పర్ఫార్మెన్స్ ఈ సినిమాకు బ్యాక్ బోన్ కాగా Naga Chaitanya acting surprising element. Technical అంశాలు సినిమాలో డామినేట్ చేసే అంశాలుగా కనిపిస్తాయి. కథా కథనాల పరంగా చందు మొండేటి ఇంకా బాగా వర్క్ చేసి ఉండాల్సిందనిపిస్తుంది. లాజిక్, స్క్రిప్ట్ పరంగా లోపాలను వెతక్కుండా సినిమా చూస్తే సినిమా తెగ నచ్చేస్తుంది. లవ్ సీన్లు, యాక్షన్ ఎపిసోడ్స్ కొత్త అనుభూతిని కలిగిస్తాయి. ఈ సినిమా పక్కాగా థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన cinema. So don't miss it.